Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో మీ పర్సన్ మీ నుండి ఏం Expect చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. అంటే మీరు ఈ వీడియో క్రష్ కోసమైనా చూడొచ్చు, మీ లవర్ కోసమైనా చూడొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, అండ్ మీ స్పౌస్ కోసం కూడా ఈ వీడియో అయితే చూడొచ్చు అనమాట. ఇది అందరికీ రెజొనేట్ అవుతుంది. బట్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కంప్లీట్గా ఒక్కోసారి పిక్ చేసుకోవచ్చు, కంప్లీట్గా పిక్ చేసుకోకపోవచ్చు. సో మీకు ఏ మెసేజెస్ అయితే రెజొనేట్ అవుతే ఆ మెసేజెస్ అయితే తీసుకోండి. మీకు రెజొనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలి మీ సిచ్యువేషన్కి తగ్గట్టు అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబరు అండ్ నా మెయిల్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్ళు కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. సెప్టెంబర్ 16th నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది క్లాసెస్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ అయితే కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్, మీకు ఈ వీడియో ఎప్పుడు కనిపిస్తే అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది రెజొనేట్ అవుతుంది. ఓకే, సో చూద్దాము మీ పర్సన్స్ మీ నుండి ఏం Expect చేస్తున్నారు ప్రజెంట్ అని చెప్పేసి. Universe, please guide me. What are my collective persons expectations right now? Universe, please guide me. What are my collective persons expectations are my collectives? The World, okay. Eight of Wands, Nine of Cups, Five of Cups, okay. Eight of Swords, okay. So bottom of the deck Hierophant వచ్చింది. కార్డ్స్ అన్నీ విజిబుల్గానే ఉన్నాయి కదా. ఓకే, ఇప్పుడు కార్డ్స్ అన్నీ విజిబుల్గానే ఉన్నాయి కదా, ఫైన్. మీ పర్సన్ మీ నుండి ప్రజెంట్ ఏం Expect చేస్తున్నారు అంటే, ఫస్ట్ థింగ్ మీరు పాస్ట్ గురించి ఆ పర్సన్ తోటి గొడవలు పడద్దు అన్నట్టయితే Expect చేస్తున్నారు. అంటే పాస్ట్ గురించి మీరు ప్రజెంట్ ఆలోచించకండి అని చెప్పేసి మీ పర్సన్ అయితే చెప్తున్నారు. అంటే ఏంటంటే పాస్ట్లో మీకు మేబీ సిచ్యువేషన్ మంచిగా లేదనుకోండి, ఇది అందరికీ రెజనేట్ అవుతుందని చెప్పాను కదా. సో మీ స్పౌస్ కోసం చూస్తున్నా, మీ పర్సన్ కోసం చూస్తున్నా, క్రష్ కోసం చూస్తున్నా, ఎవరి కోసం చూస్తున్నా ఇది రెజనేట్ అవుతుంది.
సో ప్రీవియస్గా మీ సిచ్యువేషన్ ఏదన్నా మంచిగా లేదు అని అనుకుంటే, అంటే పాస్ట్ సిచ్యువేషన్ ఏదన్నా మంచిగా లేదు అని అనుకుంటే వాటిని మీరు మర్చిపోండి అని చెప్పేసి అయితే మీ పర్సన్ Expect చేస్తున్నారు. అంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ వచ్చాయనుకోండి, వాళ్ళు మీ పర్సన్ ఏంటంటే ఆ సిచ్యువేషన్స్ అన్నీ మర్చిపోవాలి అన్నట్టయితే, మీరు మర్చిపోవాలి అన్నట్టయితే ఆ పర్సన్ Expect చేస్తున్నారు. అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్స్లో కూడా ఏమైనా ప్రీవియస్గా మీ ఇద్దరికి గొడవలు అయ్యి ఉంటే సో అవన్నీ అనమాట. అంటే లైక్ మీ బ్యాడ్ మూమెంట్స్ అన్నీ మర్చిపోవాలి మీరు అన్నట్టయితే మీ పర్సన్ Expect చేస్తున్నారు. అండ్ అంతేకాదు, ఈ పర్సను ఇంకొకటి ఏమనుకుంటున్నారంటే మీరు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్లో ఎనర్జీలో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే ఈ ఎనర్జీ ఏంటంటే ఆ పర్సన్ గురించి మీరేవో సంథింగ్ చూడాలి అని అనుకోవట్లేదు నిజాలు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మేబీ ఆ పర్సన్ మీకు చెప్పి నిండకపోవచ్చు ఒక్కోసారి, లేదు అని అనుకుంటే ఆ పర్సన్ చెప్పడానికి ట్రై చేసినా మీరు ఛాన్స్ ఇచ్చి నిండకపోవచ్చు. ఇంకా లేదు అని అంటే ఆ పర్సన్ మీద నెగిటివ్ ఫీలింగ్ ఉండడం వల్ల ఆ పర్సన్ మంచితనాన్ని మీరు చూడట్లేదు అని చెప్పేసి అనుకోవడం, ఇలాంటివైతే ఆ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారనమాట. అంటే ఇది మీ సిచ్యువేషన్కి రెజనేట్ చేసుకోండి. ఒకటి మీ పర్సన్ గురించి మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అని అనుకుంటున్నారు, ఆ నెగిటివిటీ నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోండి అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. అంటే అర్థం చేసుకోవాలి మీరు అన్నట్టు. ఆ పర్సన్ చెప్పి నిండకపోవచ్చు తన సిచ్యువేషన్, ఒక్కోసారి ఒక్కోసారి చెప్పినా కూడా మీరు అర్థం చేసుకోకపోవచ్చు. సో ఆ పర్సన్ ఇంటెన్షన్ ఏంటంటే మీరు తన సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. అది ఎలాంటి సిచ్యువేషన్ అనేది ఆ పర్సన్కి తెలియాలి, మీకు తెలియాలి. If in case మీకు తెలియదు అని అనుకుంటే ఆ పర్సన్ తోటి మాట్లాడండి. మొత్తానికి ఏంటంటే ఆ పర్సన్ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలి ప్రజెంట్. ఆ పర్సన్ మంచితనాన్ని మీరు చూడాలి. అంటే మేబీ ప్రీవియస్లో ఏమైనా గొడవలు జరిగేదంతా కొంచెం నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా, సో ఆ నెగిటివ్ ఫీలింగ్ పక్కన పెట్టేసి ఈ పర్సన్ మంచితనాన్ని మీరు చూడాలి, ఆ పర్సన్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. నాకు తెలిసి ఆ పర్సను అంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ కొంచెం మంచిగా లేదు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోవాలి అనేసి మీ పర్సన్ Expect చేస్తున్నారు. అంటే ఏంటంటే మీకు దూరంగా ఉండడానికి, లేకపోతే మీతో గొడవలు పడడానికి. ఇప్పుడు ఏంటంటే ఒక్కోసారి సడన్గా గొడవలు వస్తుంటాయి. ఏంటంటే ఎమోషన్స్ హై అవ్వడం వల్ల కోపం చూపించడం కానీ, ఇరిటేషన్ రావడం కానీ, వేరే వర్క్స్ వల్ల, వేరే టెన్షన్స్ వల్ల ఆ కోపం మీ మీద చూపించడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగి ఉండొచ్చు. సో వాటన్నిటిని మీరు అర్థం చేసుకోవాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఆ పర్సన్ మెంటల్ కండిషన్ ఆ టైంలో మీతో గొడవ పడిన టైంలో కరెక్ట్గా లేకపోయి ఉండొచ్చు అనమాట. సో ఆ పర్సన్ మీరు ఇది అర్థం చేసుకోవాలి అన్నట్టయితే Expect చేస్తున్నారు. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ మీతోటి హ్యాపీనెస్ని కావాలని అనుకుంటున్నారు. నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ప్రీవియస్గా జరిగిన గొడవల్ని, పాస్ట్ని మొత్తం వదిలేసేయాలి అని చెప్పేసి. సో అవన్నీ వదిలేసేసి మంచిగా హ్యాపీగా ఉండాలి ఈ పర్సన్ తోటి మీరు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఈ పర్సన్ మీతోటి ఓన్లీ హ్యాపీగా ఉండాలి, ఈ గొడవలు లేకోకుండా, ఈ ఇరిటేషన్స్ ఇవి మొత్తం ఒకరి మీద ఒకరు ఈగో చూపించుకోకుండా, యాటిట్యూడ్ చూపించుకోకుండా హ్యాపీగా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ మీతోటి ఏంటంటే మొత్తం మీలో తన వరల్డ్ని అంతా చూసుకుంటున్నారనమాట. అంటే ఏంటంటే మీరు తనకి ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి అండ్ ఒక సజెషన్, ఒక మెంటర్ లాగా. ఇక్కడ హైరోఫెంట్ కార్డ్ ఏంటంటే ఒక టీచర్ అనమాట, టీచర్ ఎనర్జీది. అంటే కరెక్ట్ ఏది రాంగ్ ఏది అని చెప్పేసి మంచిగా చెప్పే ఎనర్జీ అనమాట, మెంటర్ ఎనర్జీ. సో మీరు ఇలా ఉండాలి అని చెప్పేసి కూడా ఆ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు ఆ పర్సన్ని మీరు జడ్జ్ చేయకూడదు, ఆ పర్సన్కి ఒక ఫ్రెండ్ లాగా సజెషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్ Expect చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక చిన్న మిస్టేక్ చేసినా లేదు అని అనుకుంటే కొంచెం ఏమైనా గొడవ పడినా కూడా జడ్జ్ చేస్తాం కదా మనము. సో ఆ జడ్జింగ్ నేచరు మీరు ఆ పర్సన్ మీద పెట్టకూడదు అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు ఆ పర్సన్ ఏదైనా ఒకటి చేశారనుకోండి వర్క్, ఆ వర్క్ని మీరు జడ్జ్ చేయకుండా అసలు ఆ సిచ్యువేషన్లో ఆ పర్సన్ ఎందుకు అలా చేశాడు, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, ఆ పర్సన్ ఇష్టంతో ఆ వర్క్ చేశాడా లేకపోతే చేయాల్సి వచ్చింది ఆ పర్సన్ ఆ పని అని చెప్పేసి మీరు అర్థం చేసుకొని ఆ పర్సన్కి సపోర్ట్గా ఉండాలి, కానీ మీరు ఆ పర్సన్ని జడ్జ్ చేయకూడదు అన్నట్టు ఈ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారనమాట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఫైనల్గా ఆ పర్సన్కి మీరు సపోర్ట్గా ఉండాలి, కానీ ఆ పర్సన్ని జడ్జ్ చేసి ఆ పర్సన్ని క్రిటిసైజ్ చేయకూడదు అని చెప్పేసి మీ పర్సన్ Expect చేస్తున్నారు మీ నుండి. ఆ పర్సన్ అయితే మీలో ఏంటంటారు చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉందని అయితే నమ్ముతున్నారు. సో అందుకే మీరు అలా ఉండగలరు అనే నమ్మకం ఆ పర్సన్కి ఉంది. అంటే ఇప్పుడు అందరూ వేరే వాళ్ళందరూ వేరే వాళ్ళ అని కాదు, అందరూ ఒకేలా ఉండరు కదండి, అందరూ ఒకేలా ఉండరు, కొందరికి కొన్ని కొన్ని స్పెషల్ టాలెంట్స్ ఉంటాయి కదా. సో అలానే ఇక్కడ ఏంటంటే కొంతమందికి హీలింగ్ నేచర్ ఉంటుంది, కొంతమందికి మంచిగా మాట్లాడే తత్వం ఉంటుంది, కొంతమందికి అవతల వాళ్ళు ఎలా ట్రీట్ చేసినా కూడా పాజిటివ్గానే ట్రీట్ చేయాలి అన్నట్టు ఆ థాట్స్ ఉంటాయి. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇన్బిల్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. సో మీ పర్సన్ మీలో ఏం చూస్తున్నారంటే ఒక మంచి సజెషన్ ఇచ్చే పర్సన్ లాగా, ఒక ఏమంటారు మంచి పాత్, కరెక్ట్ పాత్ చూపించే పర్సన్ లాగా అయితే చూస్తున్నారు. అందుకే మీరు ఆ పర్సన్ని జడ్జ్ చేయకుండా ఆ పర్సన్ సిచ్యువేషన్ని అనలైజ్ చేసుకొని ఆ పర్సన్కి సపోర్ట్ చేయాలి అన్నట్టయితే మీ పర్సన్ మీ నుండి Expect చేస్తున్నారనమాట. అంటే మేబీ ఆ పర్సన్ మీతోటి షేర్ చేసుకోకపోయి ఉండొచ్చు తన సిచ్యువేషను, మీతోటి ఇలా బిహేవ్ చేయడానికి కూడా ఏదో ఒక రీజన్ ఉంది అన్నట్టయితే ఈ పర్సన్ ఇండైరెక్ట్గా చెప్తున్నారు మీకు. సో దాన్ని మీరు అర్థం చేసుకోవాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు.
సో అంటే వాంటెడ్లీ చేశారు మిమ్మల్ని ఇగ్నోర్ అన్నట్టయితే ఇక్కడ అర్థమవుతుంది. సో దానికి రీజన్ ఏంటి అని చెప్పేసి మీరు అర్థం చేసుకొని మీరు మీ పర్సన్ని జడ్జ్ చేయకూడదు, మీ పర్సన్ తోటి హ్యాపీగా ఉండాలి, ఆ పాస్ట్లో జరిగిన విషయాలన్నీ మర్చిపోవాలి అన్నట్టయితే ఈ పర్సన్ అయితే Expect చేస్తున్నారు. ప్రజెంట్ ఈ పర్సన్ మీతోటి చాలా చాలా హ్యాపీనెస్ని అయితే కోరుకుంటున్నారు. సో అది మీరు ఇవ్వగలరు అని చెప్పేసి ఆ పర్సన్కి నమ్మకం ఉంది, అందుకే మీ నుండి Expect చేస్తున్నారు. నాకు ఇక్కడ మీ పర్సన్ మీ నుండి కొంచెం ఎక్కువనే Expect చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఆ పర్సన్ ఎంత ఇస్తున్నారో ఎంత ఇవ్వట్లేదు అనేది మీకు తెలుసు, బట్ కాకపోతే ఇక్కడ మీ నుండి అయితే ఆ పర్సన్ ఎక్కువ Expect చేస్తున్నారు. నేను ఆ పర్సన్ Expect చేస్తున్నదే చూస్తున్నాను కాబట్టి ప్రజెంట్ రీడింగ్లో దాని గురించే మాట్లాడదాము. మీ పర్సన్ అయితే మీ నుండి చాలా Expect చేస్తున్నారు. ఆ పర్సన్ ఇస్తున్నాడా లేదా అనేది మీకు తెలియాలి, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్ అవి చెక్ చేయలేదు కదా మనము. సో మీ పర్సన్ ఏం Expect చేస్తున్నారు అని అంటే మీ నుండి హ్యాపీనెస్ని Expect చేస్తున్నారు, ఒక సపోర్ట్ని Expect చేస్తున్నారు, మీ నుండి హ్యాపీనెస్ అంటే మీతోటి హ్యాపీగా ఉండాలి అన్నట్టయితే Expect చేస్తున్నారు అనమాట. అంటే ఆ పర్సన్కి మీతో ఉంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. ఓకే, సో నైస్. మీ పర్సన్ అయితే వేరే వాళ్ళతో కంటే కూడా మీతోటి కొంచెం ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. అది మీ పర్సన్కి అర్థం అయ్యిందో లేదో అనేది సెకండరీ మ్యాటరు, బట్ కాకపోతే మీ పర్సన్ అయితే మీతోటి కనెక్షన్ అయితే చాలా మంచిగా ఉంది. కానీ ఆ పర్సన్కి ఇది అర్థమయ్యి మీ దగ్గరకు వచ్చి తను మీతోటి షేర్ చేసుకుంటే తన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఆ పర్సన్ రాలేదు, చేసుకోలేదు, సిచ్యువేషన్స్ తనని సపోర్ట్ చేయలేదు అంటే ఎవరేం చేయలేము. బట్ మీ పర్సన్కి అయితే మీతో చాలా కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు connection in the sense heart connection feel అవుతుంది, సోల్ కనెక్షన్ ఫీల్ అవుతుంది, కానీ బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు ఒక్కోసారి దాన్ని. సో మేబీ మీ పర్సన్కి అది చేస్తుందో లేదో తెలీదు మనకి, బట్ కాకపోతే మీ పర్సన్ అయితే కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు మీతోటి. సో మీతో ఉంటే హ్యాపీనెస్ ఏదో తెలియని హ్యాపీనెస్ ఆ పర్సన్కి. ఆ పర్సన్కి కూడా అది అర్థం అయ్యి ఉండకపోవచ్చు నాకు తెలిసి. నాకు ఇక్కడ మీ పర్సన్ అంత మెచ్యూర్ ఎనర్జీ అన్నట్టయితే నాకు అనిపించట్లేదు. సో ఆ పర్సన్కి తెలిసి ఉండకపోవచ్చు అది, అంటే అబ్జర్వ్ చేసి ఉంటాడు కానీ ఆ పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోవడం కానీ, లేదనుకుంటే అంత మెచ్యూరిటీ ఆ పర్సన్కి లేకపోవడం, ఏదో మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు అంతవరకే, అంతకంటే ఎక్కువ ఆలోచించి ఉండకపోవచ్చు. If in case ఆలోచించినా ఆ పర్సన్కి అంత తెలిసి ఉండకపోవచ్చు కూడా. ఆ పర్సన్ ఏంటంటే ఆ పర్సన్ సోల్, అంటే సోల్ హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా మనకున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మనకు అంత పెద్దగా అనిపించవు కదా. సో ఇక్కడ నాకు ఏం చూపిస్తుందంటే మీ పర్సను మీతో ఉన్నప్పుడు అతని సోల్, అతని హార్ట్ హ్యాపీగా ఫీల్ అవుతాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అది మీ పర్సన్ రియలైజ్ అవుతే చాలా మంచిగా ఉంటుంది. ఫ్యూచర్లో చూడాలి రియలైజ్ అవుతారో లేదో. సో ఇంకా చూద్దాము, అసలు ఇవే కాకుండా ఇంకా ఏమన్నా మీ పర్సన్ మీ నుండి Expect చేస్తున్నారా అని చెప్పేసి అయితే. ఓకే, Universe, please guide me. What are my collective persons expectations and my collectives? Four of Pentacles. Okay. Seven of Swords. Three of Swords. So ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, పాస్ట్లో ఎనర్జీలో నుంచి బయటికి రావాలని చెప్పేసి మీ పర్సన్ Expect చేస్తున్నారని చెప్పేసి. సో ప్రీవియస్గా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసినట్టు నాకు ఇక్కడ అర్థమవుతుంది. అండ్ మిమ్మల్ని బిట్రే చేసినట్టు కూడా నాకు అర్థమవుతుంది. అంటే బిట్రే ఇన్ the sense మీతోటి అబద్ధాలు చెప్పడం కానీ, మీ నుండి ఏమైనా దాయడం కానీ, కొందరికైతే థర్డ్ పార్టీ కూడా ఉన్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీకి ప్రియారిటీ ఇచ్చి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినట్టు కూడా నాకు ఇక్కడ అనిపిస్తుంది. అంటే ఈ మెసేజ్ అందరికీ కాదు, మీ సిచ్యువేషన్ రెజొనేట్ అయితే తీసుకోండి. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ కొందరికే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది, అందరికీ ఉందని నేను చెప్పను. సో మీకు కన్ఫామ్గా థర్డ్ పార్టీ ఉందని తెలిస్తే మీకు రెజొనేట్ అవుతుందని అనుకోండి. లేదు తెలియలేదు, మాకు క్లారిటీ లేదు అని అనుకుంటే కూడా థర్డ్ పార్టీ ఉందని మీరు ఇమాజినేషన్స్ అయితే చేసుకోకండి. ఓకే, క్లారిటీగా తెలిస్తేనే థర్డ్ పార్టీ ఉందని మీరు ఈ మెసేజ్ తీసుకోండి. లేదు అని అనుకుంటే మీరు క్లారిటీగా లేకపోయినా కూడా థర్డ్ పార్టీ ఉందని చెప్పేసి మీరు ఫిక్స్ అయిపోయి మీ పర్సన్ నెగిటివ్గా అనుకోకండి. ఓకే, సో ఇక్కడ ప్రీవియస్గా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు అండ్ బిట్రేయల్ కూడా చేశారు. మిమ్మల్ని చాలా హోల్డ్ చేయడానికి అయితే ట్రై చేశారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే థర్డ్ పార్టీ తోటి ఉండి కూడా మీతోటి హోల్ I mean మీరు కూడా కావాలి అన్నట్టయితే అనుకున్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో దీని నుంచి అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ Expect చేస్తున్నారు. అంటే ఇవన్నీ మర్చిపోవాలన్నట్టు సింపుల్గా చెప్పాలంటే. ఓకే, ఇంకా చూద్దాము. నాకు తెలిసి మీ పర్సన్కి చాలా పొసెసివ్నెస్ కూడా ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో దాన్ని కూడా మీరు టాలరేట్ చేయాలి అన్నట్టయితే ఈ పర్సన్ Expect చేస్తున్నారు. మీ పర్సన్కి ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. Okay, Ace of Swords, Strength, టెంపరెన్స్. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సను మీ నుండి ఒక న్యూ బిగినింగ్ని అయితే కోరుకుంటున్నారు. ఓకే, అంటే new beginning in the sense ఇది థాట్స్ రిలేటెడ్ అనమాట. అంటే మీరు మీ పర్సన్ నుంచి దూరం అవ్వకూడదు అన్నట్టు. ఓకే, సో మీ పర్సన్ గురించి మీరు నెగిటివ్గా ఆలోచించి ఆ పర్సన్కి దూరం అవ్వకూడదు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ కొంతమంది పర్సన్స్ అయితే న్యూ బిగినింగ్ కూడా కావాలి అని అనుకుంటున్నారు మీ దగ్గర నుంచి, మీ నుండి యాక్షన్ కావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ మీరు if in case let go చేసి పాస్ట్ని, ఆ పర్సన్ని let go చేసి న్యూ బిగినింగ్ వేరే వాళ్ళతో స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, అలా చేసే వాళ్ళకైతే మీ పర్సన్కి అది నచ్చుతలేదు అని చెప్పేసి అయితే ఇక్కడ అర్థం. మొత్తానికి ఏంటంటే మీరు ఆ పర్సన్ తోటే ఉండాలి, వేరే వాళ్ళతోటి ఉండకూడదు అన్నట్టు. సో ఇక్కడ ఆ పర్సన్ మీ నుండి స్ట్రెంగ్త్ని అయితే Expect చేస్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ నుండి యాక్షన్ కావాలి అని చెప్పేసి కొంతమంది Expect చేస్తున్నారు అని చెప్పేసి. సో మీ నుండి యాక్షన్ అనేది వెళ్తే ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ అయితే వస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ మీనింగ్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు ప్రీవియస్గా చాలా ఎమోషనల్గా ఉన్నారు, ప్రజెంట్ అయితే చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. సో అలా అవ్వకండి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ Expect చేస్తున్నారనమాట మీ నుండి. అంటే ఏంటంటే ఈ పర్సన్కి ఏంటంటే మీరు తన దగ్గరికి వెళ్ళి తనని ప్లీజ్ చేసుకుంటూ ఉంటే ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ అనేది వస్తుందన్నమాట. సో ఆ పర్సన్కి ఆ స్ట్రెంగ్త్ కావాలి, మీ నుండి యాక్షన్ కావాలి. కొంతమందికి ఏంటి అని అంటే మీరు ఎమోషనల్గా ఉండాలి, ప్రీవియస్గా ఎలా అయితే ఉన్నారో మీరు ప్రజెంట్ కూడా అలానే ఉండాలి అన్నట్టయితే ఇక్కడ థింక్ చేస్తున్నారు మీ పర్సను. ఆ పర్సన్కి ఫేవర్గా థింక్ చేస్తున్నారు అన్నీ. నైస్. సో ఇంకా చూద్దాము ఏం Expect చేస్తున్నారు మీ పర్సన్ మీ నుండి అని. Happiness, 9 of cups, 9 of cups, again 9 of cups వచ్చింది చూడండి. ఓ 5 of cups, okay, same energy. Oh lovers card. So నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ నుండి మీకు ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయని చెప్పేసి. సో ఇదేంటంటే మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి అన్నట్టు, మీరే అన్నీ ఆ పర్సన్కి అరేంజ్ చేయాలి అన్నట్టయితే Expect చేస్తున్నారు. అంటే ఓవరాల్గా మీ పర్సన్కి మీ నుండి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి ఈ 5 ఆఫ్ ఎనర్జీ యూస్ చెప్పాను కదా ఇందాక, పాస్ట్లో అన్నీ కూడా మర్చిపోయేసి ప్రజెంట్ ఉన్న వాటిలో మీరు ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారంటే ఆ పర్సన్కి ఇంకో ఛాన్స్ అన్నట్టు సింపుల్గా చెప్పాలంటే. అండ్ లవర్స్ ఎనర్జీ తోటి ఆ పర్సన్ మీ నుండి అన్కండిషనల్ love కావాలి అని చెప్పేసి అయితే Expect చేస్తున్నారు.
సో ప్రీవియస్గా మీరు ఈ పర్సన్కి చాలా ఎక్కువ ఇచ్చినట్టున్నారు. సో అదే ఇప్పుడు ఈ పర్సన్కి కావాలి అన్నట్టయితే ఈ పర్సన్ Expect చేస్తున్నారనమాట. అదే అన్కండిషనల్ love కావాలి అని చెప్పేసి అయితే Expect చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఇంకా చూద్దాము. Okay, Four of Wands, Emperor, Hierophant. Again Hierophant వచ్చింది చూడండి. మీరు ఆ పర్సన్ని మంచిగా గైడ్ చేయాలి అన్నట్టయితే Expect చేస్తున్నారు ఆబ్వియస్లీ. అండ్ అంతేకాదు మీరు ఆ పర్సన్ని ఇలా ఎంపరర్గా చూసుకోవాలి అన్నట్టయితే ఆ పర్సన్ అయితే Expect చేస్తున్నారంటే సింపుల్గా ఆ పర్సన్కి వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి. ఇప్పుడు మేబీ ఆ పర్సన్కి మీరు అంతగా వాల్యూ ఇస్తున్నట్టు లేరు స్టార్టింగ్లో కంటే, మీ రిలేషన్ స్టార్టింగ్లో ఎక్కువ వాల్యూ ఇచ్చినట్టు అనిపిస్తుంది. సో ఈ పర్సన్ చేసిన బిహేవియర్కి, బిట్రేయల్కి మీరు ఆ పర్సన్కి వాల్యూ ఇవ్వడం తగ్గించేశారు, మీ దృష్టిలో ఆ పర్సన్ తక్కువ అయిపోయారు అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో అదే వాల్యూ, అదే love మళ్ళీ కావాలి అని చెప్పేసి ఈ పర్సన్ అయితే Expect చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీతోటి హ్యాపీనెస్, మ్యారేజ్ కూడా Expect చేస్తున్నారు. సో మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే మ్యారేజ్ కూడా మీ పర్సన్ Expect చేస్తున్నారు. ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ పర్సన్ మీతోటి సెలబ్రేషన్స్ అయితే Expect చేస్తున్నారు. అది ఏ కైండ్ ఆఫ్ సెలబ్రేషన్స్ అన్నా కానివ్వండి, ఒక హౌస్, న్యూ హోమ్ కొనుక్కొని అది సెలబ్రేషన్ కానివ్వండి, లేదు అని అనుకుంటే ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళడం కానీ, సో అలాంటి సెలబ్రేషన్స్ కూడా అన్నట్టు ఇక్కడ మీ పర్సన్ Expect చేస్తున్నారనమాట. ఓకే, సో ఇంకా చూద్దాము ఏం Expect చేస్తున్నారు మీ నుండి మీ person. Okay, Magician, Ace of Cups, okay, King of Wands, nice. So నేను ఇందాక చెప్పాను కదా ఆ పర్సన్కి మీరు వాల్యూ ఇవ్వాలి అన్నట్టయితే చూస్తున్నాను. ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్ని మీరు కింగ్ లాగా చూడాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే if in case me person bye అనుకోండి, కింగ్ లాగా చూడాలని, if in case me person girl అనుకోండి, క్వీన్ లాగా చూడాలి అని చెప్పేసి. అంటే ఏంటంటే మనకు ఏదో అంటారు కదా, నీ ఏదో సంథింగ్ హార్ట్ రిలేటెడ్ ఏదో అంటారు కదా, నీ హార్ట్లో నేనే రాణిని, నేనే రాజుని అన్నట్టు. సో ఇలాంటి కైండ్ ఆఫ్ థాట్స్ అనమాట. సో మీ పర్సన్ని మీ పర్సన్ని మాత్రమే మీరు love చేయాలి, మీ పర్సనే మీ హార్ట్కి కింగ్ ఆర్ క్వీన్ అన్నట్టయితే ఈ పర్సన్ చూస్తున్నారనమాట. అంటే ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ Expect చేస్తున్నారు మీ నుండి. అఫ్ కోర్స్ ఎమోషనల్గా న్యూ బిగినింగ్ అయితే కావాలి అనేసి అనుకుంటున్నారు. మీ పర్సను మీరే తనని కాంటాక్ట్ అవ్వాలి అన్నట్టు కూడా అనుకుంటున్నారు కొంతమంది పర్సన్స్, ఎమోషనల్ ఆఫర్ ఇవ్వాలి అన్నట్టు.
ఓకే, అండ్ ఇంకొకటి మెజిషియన్ ఎనర్జీ. మెజిషియన్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుంది ఇక్కడ అంటే ప్రీవియస్గా మీ మధ్య జరిగిన గొడవలు వీటన్నిటిని మీరు మాత్రమే ఏమంటారు పోగొట్టగలరు ఇన్ the sense సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయగలరు మీరు. ఓకే, మీ పర్సను మీకు ఆ క్యాపబిలిటీ ఉంది అని చెప్పేసి అయితే థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎంత ఖరాబ్గా ఉన్నా కూడా, ఎంత సిచ్యువేషన్ ఖరాబ్ అయినా కూడా మీరు దాన్ని కరెక్ట్ చెయ్యగలరు, మంచిగా చెయ్యగలరు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. మీకు ఆ పవర్ ఉంది అని చెప్పేసి అయితే థింక్ చేస్తున్నారు. సో మీరు ఈ పాస్ట్ అంతటిని వదిలేసి మీరు ఈ సిచ్యువేషన్ని, అంటే మీ ఇద్దరి మధ్యలో ఉండే కనెక్షన్ సిచ్యువేషన్ని మంచిగా చెయ్యాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. మీ నుండే అన్నీ Expect చేస్తున్నారు మీ పర్సన్. యాక్చువల్లీ వాళ్ళేం చేయాలని అనుకోవట్లేదు, మీ నుండే అన్నీ Expect చేస్తున్నారు. Nice. Okay, 8 of Pentacles, 7 of Wands, 10 of Pentacles, bottom of the deck Empress energy. So చెప్పాను కదా ఇందాక నేను మీ నుండే అన్ని ఆ పర్సన్ Expect చేస్తున్నారు అని చెప్పేసి. మెజిషియన్ ఎనర్జీతోనే అర్థమైపోతుంది అన్నీ మీ నుండే Expect చేస్తున్నారు ఈ పర్సన్ అన్నట్టయితే. సో మీరు ఈ రిలేషన్లో ఎఫర్ట్ పెట్టేసి, సో మీరు ఈ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టేసి ఈ రిలేషన్ అయితే ఇలా ఇంప్రూవ్ చేయాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అది ఎందుకు థింక్ చేస్తున్నారు అంటే మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు అన్నట్టయితే ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. అంటే ఏంటంటే మీరు ఏదాన్నైనా కూడా మంచిగా చేయగలరు, అంటే లైక్ చెడిపోయిన మీ రిలేషన్ని మంచిగా చేయగలరు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో చూసారు కదా మీ పర్సన్ మీ నుండి ఎంతగానో Expect చేస్తున్నారో, అంటే ఏమేమి Expect చేస్తున్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు మీ పర్సన్ నుండి love మెసేజెస్ అయితే చూద్దాము. సో ఇంత Expect చేస్తున్నారంటే ఆఫ్కోర్స్ మీ పర్సన్కి మీ మీద love అయితే ఉంది కదా. సో ఏం మెసేజెస్ అయితే ఈ పర్సన్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీకు అనేది అయితే చూద్దాము. I talk to you a lot in my head. Me person తన బ్రెయిన్లో మీతో చాలా మాట్లాడతారు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. I want to hold you. ఇందాక 4 ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది కదా ఎనర్జీ, అది ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లో హోల్డ్ చేయాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అంటే మీరు తనని let go చేసి మూవ్ ఆన్ అవ్వకూడదు అన్నట్టు అనమాట. My heart belongs to you. Me person heart మీకోసమే ఉంది అన్నట్టయితే థింక్ చేస్తున్నారు, అంటే చెప్పాలనుకుంటున్నారు మీకు. ఇందాక ఇక్కడ చెప్పాను కదా king of wands actually. So king of wands energy ఏంటంటే మీ పర్సను తన హార్ట్ మీదే అన్నట్టు అనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ను మీకు అంత వాల్యూ ఇస్తున్నారు, తన హార్ట్లో మీరు మాత్రమే ఉన్నారు, అలానే మీ హార్ట్లో తను మాత్రమే ఉండాలి అన్నట్టు.
Mirror energy. You are perfect for me. Me person మీరే తనకు పర్ఫెక్ట్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. It doesn't feel right being apart from you. మీకు దూరంగా ఉండడం మీ పర్సన్కి నచ్చుతలేదు, కానీ యాక్షన్ మాత్రం తీసుకోవట్లేదు. మీ నుండే యాక్షన్ అయితే Expect చేస్తున్నారు, మీ నుండే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. నాకు తెలిసి మీ పర్సన్ తీసుకోవడమే కానీ ఇవ్వడం అయితే తక్కువ ఇచ్చేలాగా కనిపిస్తున్నారు. I want to impress you. Me person మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని ట్రై చేస్తున్నారు. Nice. I still have your pictures on my phone. Me person మొబైల్లో మీ పిక్స్ ఇంకా ఉన్నాయండోయ్. I want to make things right. ఇది నాకు తెలిసి మీ ఎనర్జీలో రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మీ పర్సన్ మీతోటి అయితే ఇది Expect చేస్తున్నారు. I want to prove my love to you through actions. యాక్షన్సే తీసుకోవట్లేదు, బట్ స్టిల్ ఆ పర్సన్ అయితే యాక్షన్స్ ద్వారా తన లవ్ని అయితే ప్రూవ్ చేసుకోవాలన్నట్టయితే థింక్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు ఫస్ట్ ఒక యాక్షన్ తీసుకున్నారనుకోండి, చిన్న యాక్షన్ అయినా పర్లేదు, మీరు తనని కాంటాక్ట్ అయ్యారనుకోండి, దాని తర్వాత ఆ పర్సన్ మీకు తన లవ్ని చూపించడానికి ఏవైనా యాక్షన్స్ తీసుకుంటాడు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి కొంచెం హెజిటేషన్ అనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అనుకోండి, ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, సో ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది, అందుకోసమనే మీతోటి ఫస్ట్ యాక్షన్ అనేది Expect చేస్తున్నారు. మీరు చిన్న యాక్షన్ అయినా పర్లేదు, తీసుకున్న తర్వాత తను మంచిగా ఇంకా చూపించాలి, ఇంకా ఎఫర్ట్స్ పెట్టాలన్నట్టు. లేదు క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, మీరు ఫస్ట్ ఏమన్నా మాట్లాడితే ఆ పర్సన్ దానికి రియాక్ట్ అవ్వడం, సో ఇలాంటివన్నీ. హస్బెండ్ అండ్ వైఫ్ అంటే స్పౌస్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, ఆటోమేటిక్గా గొడవలు వచ్చినప్పుడు కొంచెం కోపాలు అవన్నీ ఉంటాయి కదా, మీరు కోపం చూపించకుండా ఆ పర్సన్కి కొంచెం మంచిగా మాట్లాడితే ఆ పర్సన్ మంచిగా ఉండాలి అన్నట్టు అనమాట. Nothing else matter but you. మీ పర్సన్కి వేరేవేవి మ్యాటర్ చేయవు మీరు అన్నట్టయితే అంటున్నారు. అంటే మీకు ప్రియారిటీ ఎక్కువ ఇస్తున్నారు present. Please don't move on. నేను ఇందాక చెప్పాను కదా I want to hold you అని చెప్పేసి, అండ్ మీరు మూవ్ ఆన్ అవ్వడం ఈ పర్సన్కి నచ్చుతలేదు అని చెప్పేసి, సో ఇదే ఎనర్జీ చూపిస్తుంది, మూవ్ ఆన్ అవ్వకండి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. I'm waiting for you. Wow, me person మీకోసం వెయిట్ చేస్తున్నారంట అండి. నేను ఇందాక చెప్పాను కదా మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆ పర్సన్ Expect చేస్తున్నారు అని చెప్పేసి. సో మీ పర్సన్ అయితే బాటమ్ ఆఫ్ the deck చూడండి, I'm waiting for you, ఇదే ఎనర్జీ చూపిస్తుంది.
సో ఇది ఈరోజు వీడియో. చూసారు కదా మీ పర్సన్ మీ నుండి ఏమేమి Expect చేస్తున్నారు అని చెప్పేసి. సో మీ పర్సన్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో మీకు తెలిసింది కదా, దాన్ని బట్టి మీరైతే తన దగ్గర బిహేవ్ చేయండి. సో that me connection అనేది కొంచెం గ్రోత్ అవుతుంది, ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కింద కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.